హాయ్ అండి అందరికీ. ఇదిగో చూడండి, నేనేం చూపిస్తున్నానో మీకు చూడండి. ఇవి ఏంటనుకుంటున్నారు? ఇంకో ఇవేమో వేరుశనగ గుళ్ళు అండి, వేరుశనగ గుళ్ళు. ఇవేమో మినప్పప్పు అండి. ఈ మినప్పప్పు చక్కగా దోరగా వేగించేసుకుని ఇందులో మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, పంచదార అయితే వేసిందండి మా అక్క. అక్క మా కోసం, మా పిల్లల కోసం, మా అక్కగారి పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం, అందరి కోసం కూడా పండగకు వచ్చాం. ఎన్నో ఐటమ్స్ చేస్తుంది మా అక్క. రోజు మీకు చూపిస్తున్నాను. అయితే ఈరోజు అయితే మా అక్క సున్నుండలు అయితే చేస్తుందండి. సున్నుండలు ఇదిగోండి ఫ్రెండ్స్, సున్నుండలు. ఇప్పుడు ఈ సున్నుండలు మిల్లు దగ్గరికి అయితే తీసుకెళ్తున్నామండి వాడించడానికి. ఇవి పొడి చేసి తీసుకొస్తారు, అప్పుడైతే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో చూసారండి, మినపప్పు దోరగా వేగించుకోవాలి, పంచదార, ఇదిగోండి వేరుశనగ గుళ్ళు కూడా వేసిందండి అక్క. ఇవి వాడించుకొచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి లాలికలు కూడా వేసిందండి. ఇదిగోండి స్మెల్ కోసం, టేస్టీ కోసం లాలికాయలు కూడా వేసింది ఫ్రెండ్స్. ఇవి మిల్లు దగ్గర తీసుకెళ్ళి తీసుకొచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మీకు ఇందాక చూపించాను కదండి నేను, మిల్లు దగ్గర నుంచి అయితే అక్క అయితే తీసుకొచ్చిందండి. ఇదిగోండి సున్నుండల పిండి. ఇంకో దీన్ని ఇదిగో చూడండి, నెయ్యి పోసింది. నెయ్యి పోసి అక్క అదిగోండి దీంట్లో నెయ్యి ఉంది. నెయ్యి పోసి చుడుతుంది చూడండి సున్నుండలు అయితే. ఇదిగోండి ఇప్పటి వరకు ఇవి చేసింది. టేస్ట్ చేసాం, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకో చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. మనకేంటంటే నెయ్యి ఎక్కువగా ఉంటే ఇలాగ రౌండ్గా చుట్టుకోవడానికి ఉండలు అనేది బాగా వస్తాయండి. నెయ్యి తక్కువైనాయి అనుకో చుట్టుకోవడానికి ఉండలు అయితే రావన్నమాట. ఇంకో చూడండి అలా చుట్టుకోవాలన్నీ ఉండలు అనేది. ఇదిగోండి ఇప్పుడు వరకు ఇన్ని ఉండలు అయితే వచ్చినాయి.
మీరు దువ్వేశారు కాబట్టి పెద్దోడు జడేస్తాడు, పెద్దోడికి దువ్వారు ఉంటుంది. ఇప్పుడు వరకు దువ్వారు కదా.
మనకు అలా రౌండ్గా వచ్చినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సున్నుండలు తినడం వల్ల ఏంటంటే బలం కదండి, పిల్లలకు కూడా నడడానికి కూడా బలము.
వాటిని కొంచెం ఆరిపోకుండా ఉంటుంది. కొంచెం కొంచెం కలుపుకోవాలి.
కొంచెం పిండి పైకి తీసుకుని ఇలా చుట్టేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పిండి అదిగోండి తీసుకుని ఇందులో పోసుకుని నెయ్యి వేసుకుని చుట్టుకోవాలి. మనకేంటంటే కొంచెం స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చండి. నెయ్యి కలపకుండా పిండి ఉంటుంది కదండి, ఈ పిండి ఈ పిండి మనం ఫ్రిడ్జ్లో కూడా డబ్బాలో పెట్టుకుని పెట్టుకోవచ్చు. ఈ ఈ ఉండలు ఉన్నాయి కదా, ఇవి అయిపోయిన తర్వాత అలా కొంచెం కొంచెం కూడా కలుపుకోవచ్చండి మనం. ఇది ఆరోగ్యానికి అయితే మంచిది, పిల్లలు తినడానికి కూడా ఇష్టంగా తింటారు పిల్లలు. ఎందుకంటే ఇందులో నెయ్యి ఉన్నది, బెల్లం ఉన్నది, బెల్లం ఐరన్ కదండి, బెల్లం ఉన్నది, మినువులు మినువులతో చేసేది కదా, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది.
ఫ్రెండ్స్ ఇదిగోండి నా సున్నుండలు కనుక మీకు నచ్చినట్లయితే చూడండి ఎలా ఉన్నాయో ఏంటో అని అనేది మీరైతే కామెంట్లో పెట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ కదా, నన్ను ఎంకరేజ్ చేస్తారని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేనైతే అనుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.